ఏం చేస్తారో తెలియదు. andhra రాష్ట్ర అధికారం ఇంకొక 5 సంవత్సరాలు నాకు కావాలి.
అధికారం ఏమైనా అరటి తోట అనుకుంటున్నామన్నా కొంటే రావటానికి? జనాలు ఎన్నుకుంటే వస్తుంది.
ప్రభుత్వం మారిపోతుందని చివరికి మన పక్కనున్నవాడు కూడా షటర్ వేస్తా ఉన్నాడు. ఏం చేస్తాం? అమ్మటేడ్రా రావడానికి ఎంత టైం పడుతుంది?
అలాంటివి తేడానికి వెళ్ళాడు. అరగంట ఆయనకా టైం సరిపోద్ది.
సరిపోద్దంట.
అన్నా నువ్వు బాధపడుతున్నావా? అప్పుడప్పుడు నీకు లూజ్ మోషన్ అవుతుంది తెలుసు అన్నా, కానీ నువ్వే మోసినావు, ఇది ఫస్ట్ టైం చూస్తున్నానన్నా.
అమ్మాయి ఎందుకు కలిగిందో తెలియదు, చెల్లి చేతి గుర్తులో ఎందుకు చేరిందో తెలియదు.
అచ్చా that
కంటికి కనిపించిన ఎలక్షన్ రిజల్ట్స్ కోసం బయటికి కనిపించిన యుద్ధం చేస్తా ఉండా.
మరి ఎంత టెన్షన్లో ఉండి సిద్ధమన్నావు?
ఏదో ఫ్లోలో అన్నాను, అన్నీ అలా తీసుకోకూడదు.
I think వాటో what.
అన్నా ఎక్కడ నెగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినాడే అన్నా.
అచ్చా.
తగ్గను తగ్గను తగ్గను, నెగ్గకపోయినా పర్వాలేదు, ఎక్కడ తగ్గేది మాత్రం లేదు. 175కి ఒక షీట్ కూడా తగ్గకూడదు. Why not 175? Why not 175?
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.